శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పదహైదవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగము నుండి ఈవేళ మనం ఏడవ శ్లోకాన్ని పరిశీలన చేసుకున్నాం. మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః మనః షష్ఠానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, నా యొక్క ఏ అనాదియగు నిత్యమగు అంశము జీవలోకమందు జీవుడై ప్రకృతి ఎందున్న త్వక్కు, చక్షు, శ్రోత్ర, జిహ్వ, ఘ్రాణమనంబులను ఆరు ఇంద్రియములను ఆకర్షించుతున్నది అని చెబుతూ ఉన్నాడు భగవానుడు. మమై వంశ, జీవుడు జీవాత్మ, దేవుడు వాస్తవముగా వేరు వేరు కాదు, దేవుని అంశయే జీవుడు, జీవుడు సాక్షాత్తు దేవుడే, ఇరువరును సనాతన స్వరూపులే, నిత్యులే. కానీ అజ్ఞానవశమున ఉపాధి సంబంధము వలన జీవుడు ఆ ఉపాధిని, ఉపాధి గుణములను తన యందు ఆరోపించుకొని ఆ ఉపాధికి చెందిన ఇంద్రియాదులతో కూడిన వానినిగా తన్ను భావించుకొనుచున్నాడు. ఘటాకాశము విశాలాకాశము యొక్క అంశమాత్రమే యగును. విశాలాకాశము యొక్క లక్షణములన్నీయు ఘటాకాశమునందు ఉండియేయున్నవి. అట్లే పరమాత్మ యొక్క సనాతనత్వము జీవుని యందు జీవాత్మ యందు కలిగియేయున్నది. ఎప్పుడు జీవుడు తన ఉపాధి భావమును వీడి నిజ రూపమును స్మరించునో అప్పుడు అతడు సాక్షాత్తు పరమాత్మయే ఎగుచున్నాడు. మమైవాంశ అని జీవుని గూర్చి చెప్పుట వలన భగవంతుని యొక్క అంశమే జీవుడని తేలుటచే ఇక అట్టి భగవదంశములలో తక్కువ ఏమి ఎక్కువ ఏమి? కావున సర్వజీవులను సమానులే, సర్వులు భగవద్ స్వరూపులే అని విజ్ఞుడు తలంచి సర్వుల ఎడల ప్రేమ, దయ, సమబుద్ధి కలిగి ఉండవలెను. భగవానుని ఈ వాక్యముచే జీవులకు పరమ ధైర్యము లభించుతున్నది. ఏలయనగా ఇంతవరకు అజ్ఞానముచే తాను బద్ధుడననియు అల్పుడననియు దుఃఖి ననియు తలంచియున్నాడు. ఈ వాక్యములచే గొప్ప ఈ వాక్యములచే గొప్ప విశ్వాసము పడుతున్నాడు. తాను వాస్తవముగా అల్పుడు కాదు, జీవుడు కాదు, నశ్వరుడు కాదు, తాను సనాతనుడు, సాక్షాత్తు పరమాత్మయే. తాను మాయావశముచే ప్రకృతికి లోబడి భగవంతుని మరచి ప్రకృతి యొక్క ప్రకృతిష్టములగు ఇంద్రియాదులతో కూడి కాలక్షేపము చేయుచున్నాడు, వానిని ఆకర్షించుచున్నాడు. కర్షతి, ఆహా, ఇది వరలో అజ్ఞాన కాలమున ఎంత గొప్ప తప్పిదమాచరించుచుండెను. ఇప్పుడు ఈ భగవద్ వాక్య స్మరణముచే జ్ఞానము కలుగ అట్టి పొరపాటున ఆస్కారము లేదు. తిరిగి తన అమర ఆనంద ఆత్మరూపమును గూర్చి చింతించి జీవుడు దానితో నైక్యమొందవలెను. అది మోక్షం. జీవుడు తన స్వస్థానమీ జీవలోకము కాదనియు ఆత్మలోకమేయనియు భావింపవలెను. ఇది తన స్వస్థలము కాదనియు పరస్థలమనియు చింతింపవలెను. దీనినే ఆశ్రయించుకొనినచో, ఈ ఇంద్రియములని ఈ ప్రకృతిని నమ్ముకొనినచో జన్మ పరంపర తప్పదు, సంసార బాధలు తప్పవు అని నిశ్చయించుకొని జీవుడు తన నిజ రూపమును నిజ స్థానమును అగు పరమాత్మను స్మరించి తద్రూపుడగనే శేషించి ధన్యుడు కావలయునని ఈ శ్లోకం యొక్క తాత్పర్యమై ఉన్నది. జీవుడు వాస్తవముగా ఎట్టివాడు? భగవదంశ స్వరూపుడు, సనాతనుడు, నిత్యుడు. కానీ అజ్ఞానవశమున ఏమి చేయుచున్నాడు? తాను ఉపాధినని తలంచి ఇంద్రియాదులతోనూ మనస్సుతోనూ కూడి కాలక్షేపం చేయుచున్నాడు. కాబట్టి జీవుడు ఏమి చేయవలెను? దృశ్య వస్తువుల ఎడల విరక్తి కలిగి తన నిజ స్వరూపమగు పరమాత్మను స్మరించి తద్రూపుడుగానే శేషించవలెను. అది ఏ మోక్షం. మనకు ఉపనిషత్తులు అన్నీ కూడా ఈ సత్యాన్నే తెలియచేశాయి. భగవంతుడు వేరు, నువ్వు వేరు కాదు. భగవత్ స్వరూపం ఒక్కటే ఉన్నది. అది ఏ ఆకారము లేక, ఏ గుణము లేక, గుణరహితమై, ఆకారరహితమై, సర్వవ్యాపి అయి, సర్వదేశముల యందు, సర్వకాలముల యందు, సర్వ వ్యవస్థల యందు నిండి నిబిడీకృతమై ఉన్నది పరమాత్మ. అదే పరిపూర్ణం. పేర్లు ఎన్నైనా పెట్టుకోవచ్చు, ఉన్న దైవం ఒక్కటే. ఆ సత్యమును తెలుసుకోవడమే నిజము తెలుసుకోవడం, నిజ దైవాన్ని తెలుసుకోవడం అనేది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.